హలో ఫ్రెండ్స్, నమస్తే. రీసెంట్గా బైరి నరేష్ తన యూట్యూబ్ ఛానల్ ద్వారా తన యొక్క అభిప్రాయాన్ని, తను దేవీ దేవతల గురించి, హిందూ దేవీ దేవతల గురించి ఇంటెన్షనల్గా తను చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, తను చేసినటువంటి మాటలు నాకు కొంచెం నచ్చక నేను ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. మన హిందువులు కంప్లీట్గా సంపాదించిన డబ్బులన్నీ వినాయక చవితికని, అలాగే దేవీ నవరాత్రుల ఉత్సవాలకని, బతుకమ్మని ఇలా అన్నీ ఖర్చు పెడుతున్నారని చెప్పేసి, ఖర్చు పెట్టి బీదరికంలోకి వెళ్ళిపోతున్నారని చెప్పేసి తను తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు ఆ వీడియోలో. అలాగే ఇంకా కొన్ని అనుచితమైనటువంటి వ్యాఖ్యలు తను చేయడం జరిగింది. నేను ఏం చెప్తున్నానంటే, ఒక చదువుకున్న వ్యక్తి, ఒక స్కాలర్గా ఉన్నటువంటి వ్యక్తి ప్రజలకి చైతన్యం చేయాలి, ఒక దిక్సూచిగా మార్చాలి. ఎందుకంటే మన భారతదేశంలో 65% యువత ఉన్నప్పుడు ఆ యువతని ఒక కరెక్ట్ మార్గనిర్దేశం అనేది తను తన యొక్క చదువుకున్నటువంటి జ్ఞానం రూపంలో తను తెలియజేయాల్సింది పోయి, ఒక ఇంటెన్షనల్గా, టార్గెటెడ్గా దేవీ దేవతల గురించి తను ఎక్కడో బెంగాలీ ఉన్నటువంటి ఆ దేశంలో ఆచరిస్తున్నటువంటి ఆ నవరాత్రులు ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది అని చెప్పి తను వ్యక్తపరచడ తను అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి దేవీ దేవతకి లాంగ్వేజ్, మన తెలుగులో ఉన్నటువంటి లాంగ్వేజ్ అర్థమవుతుందా అని చెప్పేసి తను ఏదో తనకున్న పరిజ్ఞానం, నాలెడ్జ్తో తను ఏదో చెప్పడం జరిగింది. సో నేనేమంటానంటే, నవరాత్రులు 9 రోజులు చేసే ఆ నవరాత్రుల్లో దేవీ దేవతల యొక్క మన హైందవ ధర్మం ఏదైతే చూపించిందో, నవరాత్రుల్లో చేసే విలువ విశిష్టతల గురించి తనకు ఏ కోశన కూడా తనకు పరిజ్ఞానం లేదని నాకు అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ మనము అమ్మవారిని చిన్న బాల త్రిపుర సుందరి దేవిగా అలా మనం కొలుస్తూ, అలాగే పూర్తి స్థాయిలో తను కూష్మాండ రూపంలోకి వెళ్ళి అలాగే ఈ ప్రకృతిలో జరిగే మార్పుల్ని, ప్రకృతి తల్లి వంటిది, అలాగే ఈ ప్రకృతిని శాసించేది ఒక తల్లి కాబట్టి అలా మనము ప్రకృతి స్వరూపంగా ఉన్నటువంటి ఆ అమ్మవారిని మనము నవరాత్రుల్లో మనం అందరికీ ప్రపంచవ్యాప్తంగా తెలిసేలా హిందువులో ఉన్నటువంటి అదే హైందవ ధర్మంలో ఉన్నటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్ప విలువల్ని పండగ రూపంలో మనం ఇలా కొలుచుకుంటుంటే, తను ఇక్కడ ఉన్నటువంటి సంపదను మొత్తం పండగలకి ఖర్చు పెడుతున్నారని చెప్పేసి తన అభిప్రాయాన్ని వ్యక్తపరిస్తే, అసలు ఇక్కడ ఉన్నాడా లేకపోతే అంటే ఇంకా వేరే దేశంలో ఒకటి ఉన్నాడా ఆయన? అసలు దేవీ దేవతల గురించి పూర్తిగా తనకు అవగాహన లేకుండా మాట్లాడే హక్కు తనకెక్కడిది? ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే, ఈ సమాజంలో ఎన్నో రకాల అసమానతల మధ్యలో మనుషులు జీవిస్తున్నారు. ప్రతి ప్రాంతంలో ఎక్కడో ఒక ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి కల్చర్, అక్కడ ఉన్నటువంటి విధి విధానాల్లో లోపాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆ లోపాలని నువ్వు ఎత్తి చూపించి సమాజానికి ఒకలాంటి శాస్త్రీయ కోణంలో నువ్వు సమాజాన్ని మార్చే విధంగా నువ్వు ఆలోచన చేయాలి. కానీ ఏదో నీకున్నటువంటి ఆలోచన విధానాన్ని సోషల్ మీడియాలో రుద్దడం ఎంతవరకు కరెక్ట్ అని నేను చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, సమాజంలో కల్తీ మద్యంతో ఎంతోమంది మరణిస్తున్నారు, తాగుతున్నారు. దానికి పెట్టే ఖర్చు రాష్ట్రంలో ఎంత బడ్జెట్ దానికి కేటాయించినంత మనకు ఇన్కమ్ అనేది ఎంత వస్తుందో మన అందరికీ తెలుసు. అలాగే ప్రతి సంవత్సరం, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మద్యంలో ఈ టెండర్లో వచ్చే మార్పుల్ని మనం గమనిస్తున్నాం. రాష్ట్రానికి అత్యధికంగా ఆదాయం తీసుకుని వచ్చే మద్యం ఎవరు తీసుకుంటున్నారు? అత్యధికంగా యూతే కదా. యూత్ని నువ్వు ఐడెంటిఫై చేసి యూత్ని మార్చాలి, మద్యం తాగొద్దని చెప్పాలి. అలాగే ఇంకో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే రాష్ట్రంలో ఉన్నాయి. ఆ సమస్యల్ని నువ్వు ఎత్తి చూపించాలి. అలాగే పండగలు చేసుకున్నంత మాత్రాన మొత్తం ఖర్చంతా దేవీ దేవతలకు పెట్టి బలులు ఇస్తున్నారు, మందు సాకబోస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. మందు దేవీ దేవత కోరిందా? లేకపోతే అంటే ఈ ఏదైతే బలులు కానీ, ఈ మన శాస్త్రంలో బలులు ఉన్నాయా? బలులు అనే విధి విధానం అది వేరే, శాస్త్రం చెప్పిన విధానం వేరు. మనం ఇక్కడ ఉన్నటువంటి ఏ ప్రాంతంలో ఎక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ చేసే ఏదైతే విధి విధానాలు ఉన్నాయో ఆ యొక్క కల్చర్ దానిలో బలులు ఇవ్వడము, అలాగే ఆ మద్యాన్ని పోయడము, అలాంటివి ఒక లాంటి కల్చర్ ఉన్నప్పుడు ఆ కల్చర్ దేవీ దేవతలకి రుద్దడం కానీ, అలాగే ఆ దేవీ దేవతలు అయితే కోరలేదు. ఒకవేళ అక్కడ ఏదైతే జంతు బలి జరిగిందో ఆ బలులు కూడా ఎవరు తింటున్నారు? మనుషులే కదా. నువ్వేమైనా ఫండింగ్ చేసి ఇస్తున్నావు వాళ్ళకి? ఫండింగ్ చేసి డబ్బులంతా కూడబెట్టి ఈ పండగలు చేయండి, మీరు చాలా నష్టపోతున్నారని చెప్పేసి నువ్వు ఏమైనా ఒక రూపాయి అయినా వాళ్ళకి ఇస్తున్నావా? ఇవ్వట్లేదు కదా. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి యూత్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు అన్నీ కలిపి వాళ్ళు చేసుకున్నటువంటి సనాతనం, వాళ్ళు పూర్వీకులు నేర్పి ఉన్నటువంటి ఆ విధి విధానాలు వాళ్ళు ఆచరిస్తూ వస్తున్నారు. ఆచరిస్తున్నంత మాత్రాన వాళ్ళు పూర్తిగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు అని నువ్వు చెప్పే విధానం ఏదైతే ఉందో అది చాలా నీకు పరిజ్ఞానం లోపం వల్ల చెప్తున్నావని నాకు అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నో రకాల విషయాల పట్ల జనాన్ని జాగృతి పరిచే విషయంలో నువ్వు ముందడుగు వేయాలి. అంతేగాని టార్గెటెడ్గా, ఇంటెన్షనల్గా నువ్వు హిందూ దేవీ దేవతల మీద టార్గెట్ చేసి ఏదో ఒకటి పబ్బం గడపాలని కోరుకుంటే మాత్రం, నీ ఇంటెన్షన్ అదే అయితే మాత్రం ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తాం. ఎందుకంటే ఇది సనాతనంగా వస్తున్నటువంటి పండగలు. ఈ పండగల వల్ల నీకు ఎంత స్తోమత ఉందో అంతవరకే చేసుకోవాలి. అంతేగాని నువ్వు ఎవ్వరు ఏ గ్రంథాలు కూడా చెప్పలేదు కదా, నువ్వు ఇక్కడ మేకలు బలి చేయాలి, గొర్రెలు కోయాలి, అవి చేయాలి, ఇవి చేయాలని ఎక్కడ చెప్పలేదు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి కల్చరల్గా చేస్తున్నారు వాళ్ళు సంతోషంగా. అది చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలుచుకుంటున్నారు, బంధువుల్ని పిలుచుకుంటున్నారు, తింటున్నారు, వాళ్ళు మాత్రమే సంతోషం ఉంటున్నారు. అంతేగాని దేవత కోరలేదు. ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ప్రకృతి స్వరూపమైనటువంటి దేవీ దేవత ఎవరైతే ఉన్నారో ఈ నవరాత్రులు అనేటివి విశిష్టత గురించి ఫస్ట్ నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి భాద్రపద మాసంలో కావచ్చు, అలాగే ఈ వాతావరణంలో అమ్మవారిని ఒక ప్రకృతి మాతగా స్వరూపంగా మనం కొలుస్తూ ఉంటాము. 9 రోజులు ఘనంగా పూజలు అందించి ప్రకృతిలో ఉన్నటువంటి సమస్త జీవరాశులు కావచ్చు, సమస్తము బాగుండాలని చెప్పేసి ఒక మాడవీధిలో కావచ్చు, ఎక్కడైనా ఒక దగ్గర అమ్మవారిని విగ్రహాన్ని ప్రతిష్ఠించి అక్కడ నిత్యం పూజలు చేసి ఎన్నో రకాల కష్టాల్ని పోగొట్టాలి అని చెప్పేసి, సమాజంలో ఉన్న అసమానతల్ని కూడా పోగొట్టాలి అని చెప్పేసి భక్తి శ్రద్ధలతో దేవీ దేవతల్ని 9 రోజుల పాటు మనము పూజించుకుంటూ వస్తాం. లాస్ట్ రోజు ఏదైతే మనకి అలవాటు ఉన్నటువంటి ఈ నాన్ వెజ్ ఏదైతే ఉంటుందో, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకాలుగా ఉంటుంది. కాకపోతే మనం ఆ ప్రాంతాలు చేసే అలవాట్లని ఏదైనా చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే దాని గురించి నువ్వు రెక్టిఫై చేసి చెప్పాలి. కానీ పూర్తిగా హిందూ దేవి దేవతలు కావచ్చు, హిందువులు చేసే పండుగలు కావచ్చు, అలాగే ఇవన్నీ దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది, దేవతకి ఏం తెలుసు, దేవతకు తెలియదు, అది లేదు ఇది లేదని హిందూ మనోభావాల్ని దెబ్బతీసే వాక్యాలు మాత్రం ఇంకా దయచేసి చేయకు. ఎందుకంటే నువ్వు ఒక చదువుకున్న వ్యక్తిగా సమాజంలో ఉన్నటువంటి చెడుని నువ్వు ఎత్తి చూపించు, కానీ పండగల జోలికి నీకేం అవసరం? పండగలకి నువ్వేమైనా ఫండింగ్ ఇస్తున్నావా? లేదు కదా. పండగలు వాళ్ళ యొక్క సంతోషాన్ని, వాళ్ళ యొక్క కష్ట సుఖాల్ని, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కష్ట సుఖాల్ని వాళ్ళు దేవత దగ్గరికి, ప్రకృతి స్వరూపమైనటువంటి దేవీ దేవత స్వరూపమైనటువంటి అమ్మవారి దగ్గరికి వచ్చి అక్కడ వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసుకుంటారు, వారి యొక్క బాధల్ని వాళ్ళు చెప్పుకుంటారు. అందరికీ సక్సెస్ అనేది రాదు కదా. వారి యొక్క పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మఫలమే మనిషి అనుభవిస్తాడు. అంతకుమించి అందరూ పూర్తిగా కోటీశ్వరులు కావాలనేది ఏమైనా ఉంటుందా? దీని విషయంలో నువ్వు మరొకసారి రెక్టిఫై చేసుకోండి. ఎందుకంటే సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో అసమానతలు ఉన్నాయి. వాటిని ఎత్తి చూపించి ఒక దిక్సూచిగా యువతని మార్చే విధంగా నువ్వు మాట్లాడితే బాగుంటుంది. దేవీ దేవతల గురించి ఎప్పుడు కూడా విమర్శించే ఆ కోణంలో నువ్వు విమర్శించొద్దని నేను నిన్ను ఒక హెచ్చరిస్తూ అలాగే కోరుకుంటున్నాను. ఫైనల్గా బైరి నరేష్ గారు కావచ్చు, అలాగే హిందూ దేవీ దేవతల గురించి విమర్శించే వారికి సద్బుద్ధిని ప్రసాదించమని ఆ దేవి, ఆ లలిత త్రిపుర సుందరి మాతని కోరుకుంటూ నమస్తే, జై హింద్, జై భారత్.